స్టార్ట్ అయిందే ఆ ఇది అనేటువంటి భయం పట్టుకుంది. అంతకుముందు లేదు, ఇప్పుడు భయం. 60 ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుందో, రిటైర్ అయిపోదామా అనుకునేవాడిని. రిటైర్మెంట్ దగ్గరకు వచ్చేటప్పటికే, 60 రిటైర్మెంట్ దగ్గరకు వచ్చేటప్పటికే ఒక విధమైనటువంటి అందరికీ ఇది లైఫ్ అందరికీ ఉంటుంది కాబోలు. ఆ సంకోచం, ఆ ఇది, ఆ బాధ, లేకపోతే ఏదో కొద్దిగా నన్ను కొద్దిగా పీడించడం మొదలుపెట్టింది. కానీ ఖచ్చితంగా ఇంకా ఉత్సాహం తీసుకుని ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయడానికి బహుశా 60 సంవత్సరాల తర్వాత టైం ఎక్కువ ఉంటుందేమో. కొన్ని కొన్ని బాధ్యతలు తప్పుకుంటాం కాబట్టి టైం ఎక్కువైతే నేను అప్పుడు ఇప్పుడే ఊహించడం మొదలు పెడుతున్నాను. 65 నుంచి చామర్రులోనే ఉంటాను నేను తప్పకుండా. ఇక్కడ కొన్ని గంటలు, కొన్ని వేల గంటలు నేను ఇక్కడ జపం చేసుకోవాలి అనేటువంటి లక్ష్యంతో ముందుకు డెఫినెట్ గా ఇక్కడికి రావాలని నేను కోరుకుంటున్నాను. తప్పకుండా వస్తాను. అయితే ఒక చిన్న విషయం చెప్పేసి క్లోజ్ చేస్తాను. ఇందాక ఫణిశర్మ గారు చెప్తా మొదలు పెడతా. ఇక్కడికి వరసిద్ధి వినాయకుడు సపరివార సమేతంగా ఏం చేశాడు? అటుపక్క రాజేశ్వరం గారు ఉన్నారు, అటువైపు మన విశ్వేశ్వర వారు ఉన్నారు, అటుపక్క అన్నపూర్ణమ్మ వారు ఉన్నారు, ఎంతమంది దేవతలు ఉన్నారు. ఇటువంటి వేదిక ఇలా ఇంత భారంగా, ఇంత ఇదిగా, ఇంత తేలిక, దేవతలందరూ పైన ఉంటే వేదిక మీద భారంగా ఉండదు, తేలికగా ఉంటుంది, మనసులు తేలిక పడతాయి. ఇది జరగడానికి నాకు అంతటి పరివారాన్ని దేవుడు ఇచ్చాడు. ఇంతమంది పరివారం, అంతమంది పరివారాలతోటి మా వరసిద్ధి వినాయక స్వామి వారు వస్తే చక్కగా అటువంటి నాకు సపోర్ట్ చేయడానికి అంతే బృందాన్ని నాకు ఇచ్చాడు. ఈ బృందంలో నా స్నేహితులు, చిరకాల స్నేహితులు, చిన్నప్పటి స్నేహితులు వాసుదేవరావు గారు, ప్రమీల దంపతులు, అమ్మ చాలా ధన్యవాదాలు మీరు చేస్తున్నటువంటి సపోర్ట్. తర్వాత మా ప్రసాద్, మేమందరం క్లాస్మేట్స్, లక్ష్మి గారు మాకు చాలా చక్కగా ఇది చేస్తారు, ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటారు. అంతేకాదు మాకు ఎన్నో ఈ 11 సంవత్సరాల్లో 12 సంవత్సరాల్లో ఎన్నో రకాల బృందాలు మమ్మల్ని జాయిన్ అవుతూనే ఉన్నాయి. మొట్టమొదటి చిన్న బృందం అనిల్ వాళ్ళు 5గురు బృందం. ఇప్పుడు బ్రాహ్మణులు ఎంతమంది చూశారు ఈ సంవత్సరం మీరు? కనీసం 25 మంది బ్రాహ్మణులు నాకు మా వరసిద్ధి వినాయక స్వామి వారికి సేవ చేయడానికి అందరూ కూడా వచ్చారు. బహుశా మీరు అందరూ అనుకుంటారేమో, వీళ్ళు ఏముందిలే బ్రాహ్మణులు ఏదో కవర్లు ఇస్తున్నారు, తీసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు, అందుకోసం వచ్చారని అనుకుంటున్నారేమో. అది కాదు, వారికి కూడా మనసులో ఈ నిజానికి నేను చెప్పాలంటే ఈ కవర్లు కానీ ఇవి కానీ ఆ దౌతులు కానీ ఆ సన్మానం కానీ లేకపోతే ఏదైనా కానీ వారు చేసి ఇచ్చేటువంటి సేవకి, ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలకి అసలు దీనికి కనీసం ఒక 25% వాల్యూ కూడా ఉంటుంది. దానికి మార్కెట్లో జరుగుతున్నటువంటి విధానాలకి ఎన్నో ఇక్కడ నాకు వాళ్ళు ఇస్తున్నటువంటి దీనికి నాకు చాలా వాళ్ళు చేసేటువంటి సపోర్ట్ సేవలు చాలా ఆనందదాయకమైనటువంటి. ఇంకా చెప్తాను అంటే ఆ స్వామివారు అట్లా జనాల్ని సహాయక బృందాలని నాకు పంపిస్తా ఉన్నారు. 5 రోజుల నుంచి వేద విద్యార్థులు ఇక్కడ కూర్చొని కృష్ణ యజుర్వేదం పారాయణ చేశారు. మా సుబ్రహ్మణ్యం గారు అన్నారు, అయ్యా నేను మన అన్ని జరుగుతూ ఉన్నాయి, పూజలు బాగా అవుతా ఉన్నాయి, కానీ వేద పారాయణ చాలా ముఖ్యము. ఎన్ని దీంట్లో అయినా కూడా ఎన్ని పూజలు ఇవి చేస్తున్నా కూడా స్వరాల్లో కొద్దిగా దెబ్బతింటుంది. కానీ వేద విద్యార్థులు కనుక అక్కడికి వచ్చి కూర్చొని చేసేటట్టయితే, వేదపారాయణ చేసేటట్టయితే, వేదపారాయణ చేసేటువంటి విద్యార్థి ఎక్కడా స్వరంలో ఎక్కడా కూడా చిన్న ఇది కూడా ఉండదు, పొరపాటు కూడా ఉండదు. అటువంటి శిక్షణ వాళ్ళకు ఉంటుంది. అటువంటి శిక్షణ చేసినటువంటి వేద విద్యార్థులు ఇక్కడికి పంపిస్తాను, నేను చేయిస్తాను పారాయణాన్ని. నాకు ముందర చెప్పగానే నాకు ఆ పిల్లల వయసులు ఒకళ్ళు 14, ఒకళ్ళు 15, ఒకళ్ళు 17. తల్లి మనసు కదా వయసులో తీసుకుంటుంది. మేమేమో పిల్లవాడు బాగా అవుతున్నారా అని చూస్తూ ఉంటాం. ఆ వయసులో లెక్క నాకు తెలియదు అని చెబుతా ఉంటాం. ఆమె ఎంక్వైరీ చేసుకుంటాం. ఆ విద్యార్థులు పంపిస్తానంటే మొదట నాకు వేరే విద్యార్థులు పంపిస్తానగానే నాకు కూడా ఆనందం వేసేసింది. ఆ ప్రమాణం పంపించేసిన దానికే నేను చూసుకుంటాను. మళ్ళా ఒక గంట అయిన తర్వాత ఏంది బడ్జెట్ ఎక్కడికి పోతుంది, మళ్ళా పిలుపు కదా మనిషికి సహజం. వేద విద్యార్థులు అంటే మళ్ళా వేదం పారాయణ 5 రోజులు 3 నలుగురు కౌంటు లెక్కేసుకుంటే అమ్మో అనుకున్నా. సరే అదే ఆయనకు ఫోన్ చేశాను, అయ్యా మనం తర్వాత కార్యక్రమం తర్వాత నిలబడదు కదా, మొదలైతే అసలు ఏం మాట్లాడకుండా ఓకే అన్నాను. ఫోన్ చేసి అయ్యా బడ్జెట్ ఉంటే కొద్దిగా బడ్జెట్ మళ్ళా నేను చూసుకోవాలి కదా నేను బడ్జెట్ అని చెప్పి సుబ్రహ్మణ్యం గారికి ఫోన్ చేస్తాను. ఆ బాధపడకు ఏం లేదులే చూసుకుందాంలే, మన వాళ్ళే మనకు ఉంటారులే అని చెప్పారు. అసలు ఆ పిల్లలు 5 రోజులు ఇక్కడ చేసినటువంటి పారాయణకి రోజు 8 గంటల పాటు పారాయణ చేస్తారు. ఒకరు 8 గంటలు 9 గంటలు పారాయణ చేస్తే ముగ్గురు పిల్లలు కూడా ఆ పారాయణ యజుర్వేదం ఈ రోజు ఉదయమే పూర్తయిపోయింది. చక్కగా ఆ అంతంలో మా సుబ్రహ్మణ్యం గారు వచ్చేసి వారి స్వరాన్ని అందించి బ్రహ్మాండంగా కార్యక్రమం చేపించారు. వాళ్ళకి నేను ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళు ఏదో డబ్బుల కోసం వచ్చి జరుగుతున్నటువంటి కార్యక్రమం కాదు, మనసుతోటి వాళ్ళకి ఇచ్చింది నేను నథింగ్. అసలు సామవేదం శర్మ గారి గురించి జనాలు ఎలా చెప్పుకుంటారంటే వారి యొక్క పరిశోధకాలు, వారి ఇది అంత చేయాలి ఎంత చేయాలి అని. కానీ వారు మనకి చిరుకానుగా ఇచ్చాం. ఇటువంటి బ్రహ్మాండమైన కార్యక్రమాలు చిరు కానుకతోటి చిరు ఖర్చులతోటి నా చేత స్వామివారి చేపిస్తున్నది అంతా వరసిద్ధి వినాయకుల వారి లీలలే ఇవి. ఆ లీలల్లో ఇంకా ఎన్ని చూడాలో, ఎన్ని కార్యక్రమాలు చేయాలో అది స్వామివారికే తెలుసు. మన లక్ష్మీశ్వర స్వామి వారి ఆ దేవాలయం కూడా కార్యక్రమం స్టార్ట్ అయింది, నడుస్తా ఉంది. బహుశా ఒక 5-6 నెలల్లో దాన్ని పూర్తిగా పూర్తి చేసి నేను దేవాలయాన్ని డెఫినెట్గా మన దేవుణ్ణి మనం అందుబాటులో తెచ్చుకుంటాము, కృష్ణమ్మ తల్లితో సహా. పొద్దునే ఒకరు అడిగారు నన్ను, డబ్బులు బాగానే వస్తున్నాయా, దేవాలయం వస్తుందా, నడుతుందా, ఎక్కువ తెలుసు. అయ్యా డబ్బులకి దీనికి లెక్కలేదు నాకు, రేపు కార్యక్రమం నడుస్తుంది, డబ్బులు ఎలా వస్తాయో, ఎలా జరుగుతుందో, నిర్మాణం ఎలా అవుతుందో మా స్వామివారికి తెలుసు. మా వరసిద్ధి వినాయక స్వామి వారు చక్కగా నిర్వహిస్తారటువంటి నమ్మకం నాకుంది. ఇంకా వారి తండ్రి వారికి ఆయన చేసుకుంటాడు, ఏం చేసేది ఉందండి, నడిచిపోతా ఉండదు, పర్లేదు, ధైర్యం అయితే ఉంది నాకు, ఆ ధైర్యం చాలు. ఆ ధైర్యంతో వారికి ఎన్నో కార్యక్రమాలు చేయాలన్నటువంటి సంకల్పాన్ని తీసుకుంటూ విరమిస్తున్నాను.
బృహస్పతే సవితర్బోధయైనగుం సగుంశిరం జత్సంతరాగుం సగుంశిషాధి వర్ధయైనం మహతే సౌభగాయ విశ్వ ఏనమనువదంతు దేవాః.
రాహుల్ రాహుల్ అనేది ఇచ్చారు ఆయన నాకు, రాహుల్ రాహుల్ ఇస్తే రాహుల్కి ఇస్తారని చెప్పి ముందర రాహుల్ కడుపు చెబుతున్నారని చెప్పేసి
బృహస్పతిం నమస్కృత్య సమర్పితాం ఇమాం దక్షిణాం.
రాహుల్.
శివాలయ అర్చకులు రాహుల్ శర్మ గారు సత్కారాన్ని అందుకుంటున్నారు. మూర్తి గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, షష్ఠి పూర్తి జరిగింది నాకు, తర్వాత ఏదైనా కొద్దిగా శారీరక బాధలు మొదలవుతున్నట్లు అనిపిస్తుంది, ఇంతకు ముందులాగా ఉత్సాహంగా చేయగలనో లేదు అంటూ మళ్ళీ వారు ఇంకో మాట అన్నారు. నా దైనందిన జీవితంలో ఉన్నటువంటి బాధ్యతలను కొద్ది కొద్దిగా విరమించుకుంటే, అంటే రిటైర్మెంట్ తీసుకుని పూర్తి సమయం చామర్తిలోనే ఉంటానేమో ఉంటాను అని కూడా వారు ప్రకటించారు. ఇది నిజంగా మనందరికీ చాలా ఆనందదాయకం. ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి. తర్వాత ఈ కళ్యాణ వేదిక పై నుండి నేను గణపతిని ప్రార్థించేది ఏమిటంటే, ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలు చేసేటటువంటి మూర్తి గారి వంటి వారికి, గణపతి పరిపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలను ప్రసాదించాలని, మీరు 100 శరదృతువులు 100 హేమంతాలు చూసి ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు జరిపించాలి. మీరు ఒక మాట అన్నారు ఆశ్చర్యంగా, ఎవరంటే ఒక సామవేదం షణ్ముఖ శర్మ గారు, ఒక పుష్పగిరి పీఠాధిపతులు, ఒక శ్రీపీఠం పరిపూర్ణానంద సరస్వతి స్వామి గారు, ఒక తుని సచ్చిదానంద తపోవనం స్వామి గారు, ఇటువంటి ఎందరో వచ్చారు ఈ ఊరు అన్నారు. ఇంతమంది ఇక్కడికి వచ్చారంటే దానికి ఒకే ఒక్క కారణం ఏంటంటే మూర్తి గారి సంకల్ప బలం. ఎందుకంటే ఇంతమంది మహానుభావుల్ని మనందరం దర్శించగలుగుతున్నామంటే అది కేవలం మూర్తి గారి సౌజన్యం, మూర్తి గారి సంకల్పం తప్ప వేరే ఏది కాదు అనేది మనందరం కూడా గ్రహించాల్సినటువంటి విషయం. తర్వాత ఒక మాట అన్నారు, ఇక్కడికి ఇంతమంది వస్తున్నారు అంటే దక్షిణ కోసం కాదు అని. ఈ మాట అక్షర సత్యం అండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం డేట్లు నిర్ణయించక ముందే మేమే చేసుకున్నాం. పాల్గొన మాసంలో ఎరువు ఎప్పుడు వస్తుంది లేదా తడి ఎప్పుడు వస్తుంది, స్వామివారి కళ్యాణోత్సవాలు ఎప్పుడు ఉంటాయి. ఎందుకంటే ఎన్ని కార్యక్రమాలు ఉన్నా వాటిని వదిలిపెట్టి మేము తప్పకుండా Chamarru వెళ్ళాలని. ఎందుకంటే ఇక్కడికి మేమేదో ఉత్సుకులుగా రావటం, సంభావన కోసం రావటం కాదు. ఇంత మహత్తరమైనటువంటి యజ్ఞం అందరూ నిర్వహించగలిగింది కాదు. కాబట్టి మూర్తి గారు చేస్తున్నటువంటి ఈ మహాయజ్ఞంలో మేమందరం ఒక సన్నిధాన చేతైన రీతిలో అందించాలి అనేటటువంటి శ్రద్ధ, అందించాలి అనేటటువంటి తపన కోసం మేమందరం ఇక్కడికి వస్తున్నాం. మిగతా చోట్ల కార్యక్రమాలకు వెళితే ఖచ్చితంగా అందరం గడియారాలు చూపిస్తూ ఉంటాం, ఒకటయింది, రెండయింది, మూడయింది అని. కానీ మాకు ఇక్కడికి వస్తే ఆకలి, దాహం, సమయం గురించి లేదా తరువాత కార్యక్రమాల గురించి కూడా మాకు ఆలోచన ఉండదు. దీనికి కారణం ఏమిటంటే మూర్తి గారి దంపతులు అంత ఆసక్తితో కార్యక్రమాలు చేస్తారు కాబట్టి మాకు ఆకలి దప్పులు లేనటువంటి ఆ శక్తిని భగవంతుడు ప్రసాదిస్తాడు. అలాగే ఎంతో మంది భక్తులు కూడా పీటల మీద కూర్చొని మీరందరూ కూడా శ్రద్ధగా కార్యక్రమాలు చేసుకుంటారు కాబట్టి మాకు చేయించాలి అనేటటువంటి ఆ శక్తి వస్తుంది. సమయంతో మాకు ఆలోచన అనేది ఉండదు. మాకు కొన్ని కొన్నిసార్లు ప్రయాణాలు చేసి శివరాత్రి రోజు అట్లా కొంచెం చాలా దగ్గరగా ఉంటుంది, అంటే ఆ సమయానికి తిండి ఉండదు, నిద్ర ఉండదు. అయినా సరే మళ్ళీ తర్వాత రోజు వచ్చి కార్యక్రమాన్ని నిర్వర్తించడం, ఇదంతా ఎక్కడి నుండి వచ్చిందంటే మూర్తి గారి శ్రద్ధని, మూర్తి గారి భక్తిని చూసి.
అయ్యా, ఇదేదో నాకు ఉత్తమం అంటున్నారు. నాతోటి నాకు సహకారం అందిస్తున్నటువంటి మీరు, సుబ్రహ్మణ్యం గారు, అనిలు, ఇంకా ఇంకా చెప్పాలంటే మన వల్లభి బృందం ఉంది. వారు 11 సంవత్సరాల బట్టి అదే బృందం, 11 సంవత్సరాల బట్టి అదే బ్రాహ్మణులు, 11 సంవత్సరాల బట్టి అదే వంట మనిషి, 11 సంవత్సరాల బట్టి ఇదే బృందము, ఇదే మనుషులు, ఇదే ఇంకోటి, మీ అందరి సహకారాలు. దీని మూలంగా ఇది జరుగుతూ ఉంది. నేను నిజానికి యాక్చువల్గా బహుశా నేను అనుకుంటా ఉంటాను, ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఇక్కడ నిల్చునే మనిషి చాలా ప్రెషర్లో ఉంటాడు. Next program, next program, next item, అది మిస్సింగ్, ఇది మిస్సింగ్, తిరుగుతూ ఉంటుంది బుర్ర. సహజంగా నేను ఒక అమ్మాయి పెళ్లి చేశాను. సహజంగా ఇట్లాంటి కార్యక్రమాల్లో మా అన్నయ్య కుటుంబాలు కానీ మా అక్క కుటుంబాల్లో కానీ కూర్చొని చేశాం. కానీ అటువంటి ప్రెషర్ నాకు అసలు ఏమీ లేదు. ఆ ప్రెషర్ ఏమీ లేకుండా ప్రెషర్గా తీసుకొని చక్కగా ఆనందిస్తూ చేయగలుగుతున్నాను. ఇదంతా చేయగలుగుతున్నాను అంటే మీ అందరి సహాయ సహకారాలు, నా పక్కన నిల్చున్నటువంటి మనుషులు, నా పక్కన సహాయ సహకారాలు చేస్తున్నటువంటి అనిల్ కృష్ణ కానీ, కలి గారు కానీ, సుబ్రహ్మణ్యం గారు కానీ. సుబ్రహ్మణ్యం గారు దూరంగా ఉంటారు కానీ సంవత్సరానికి మాత్రం ఒక పుష్పం అందించి వెళ్ళిపోతారు నాకు. ఆ విధంగా ఎవరో ఒకరిని చక్కగా వారికి ఉన్నటువంటి పరిచయాల్ని మనకి మన ఊరికి ఉపయోగపడేట్టుగా చేయటం, ఎవరో ఒకరిని తీసుకొని రావడానికి సహాయ సహకారాలు అందించడం, వారి సహచర్యం, ఇట్లా ఈ మీరందరి సహచర్యమే నాకైతే ఈ పనులు ఇస్తా ఉంది. అంతేగాని అల్పుడను, ఈ ఊరిలో పుట్టి పెరిగిన చిన్న పంతులు గారి అబ్బాయిని, అంటే తప్పి నేను భగవంతుని కాదు, పెద్దవాడిని కాదు. సభాయ నమః.
సూర్య ఆదిత్యో న ప్రభావాత్యక్షరం మధుక్షరంతి తత్రసం సత్యం వై తత్ర సమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో ఉద్యన్నద్యమిత్రమః ఆరోహన్నుత్తరాత్తివం హృద్రోగం మమ సూర్య హరిమాణం చ నాశయ సుఖేషు మే హరిమాణం రోపణాకం దధ్వసి అథో హరిద్రవేషు మే పరివాడన్యదధ్వసి ఉదయాదయమాదిత్యః విశ్వేన సహసా సహ ద్విషంతం మహ్యం గ్రంథయన్ ఓ అహం ద్విషతే రథం భానో భాస్కర వార్తాండశ్చక్రరశ్మిదివాకరः ఆయురారోగ్య వైశ్వర్యం ప్రసీద భగవన్మునే.
ఇలా పీటల మీద కూర్చున్నటువంటి దంపతులు మీరు పూజ చేసినటువంటి గణపతిని మీరు ప్రసాదంగా స్వీకరించండి. అట్లానే స్వామికి నివేదన చేసినటువంటి ఖర్జూర పండ్లు దక్షిణ పెట్టి కార్యక్రమం చేయించినటువంటి ఆచార్యుల వారికి దక్షిణ ఇవ్వండి. తర్వాత మీరందరూ విధిగా అక్కడ గణపతిని దర్శనం చేసుకుని రావాలి, మూలమూర్తిని దర్శనం చేసుకుని రావాలి. తర్వాత మీరు ఇక్కడ ఉన్నటువంటి అన్నప్రసాదాన్ని స్వీకరించవచ్చు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ దేవతామూర్తుల దగ్గర మీ కంకణాలు తీసిపెట్టి ఒక రోజు 2 రోజులు ఉంచి తర్వాత చెట్టులో పెట్టేసేయచ్చండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంట్లో దేవుడి మందిరం దగ్గర మీరు కంకణాలు తీయాలని గ్రహించండి. ఇలా భగవంతుడి మంగళహారతి వహించండి. కృష్ణ శర్మ గారు మీరు భజంత్రితో వెళ్ళి కలశాలు తీసుకొని దేవాలయం దగ్గర దేవాలయం వద్దకు వెళితే కలశమార్జన చేసి ఉత్సవ సమర్పణ.
అంటే 2 లక్షలు. బాబాయ్, బాబాయ్, అవును.
ఇస్తారా?
అది 5, 4.